Hello friends, welcome back to my another video. ఈరోజు వీడియోలో ఇంకో స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, మా విలేజ్లో మా ఇంట్లో ఉన్న మల్లెపూల చెట్టు ఫ్రెండ్స్. ఇది మామూలు మల్లెపూల చెట్టు కాదు ఫ్రెండ్స్, సంవత్సరం మొత్తం కాస్తుంది. వర్షాకాలం వస్తే ఇంకా ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్. మొన్ననే 2-3 వర్షాలకు చూడండి ఎన్ని గుత్తులు గుత్తులుగా కాసాయో. సన్నజాజి మల్లెలు అంటారేమో ఫ్రెండ్స్ దీన్ని. అంటే సన్నగా ఉంటాయి ఇవి, చాలా సెంటు వాసన లాగా ఉంటాయి మొత్తం. చూడండి, ఇది మా ఇల్లు, మా ఇంటి పక్కనే నేను నాటాను ఇది. ఫస్ట్ ఒక కుండీలో నాటి ఆ తర్వాత చెట్టు కిందికి పెట్టినాక చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో ఇది. పైకి పూరా వెళ్ళిపోయింది తీగ. 2 years అనుకుంటా ఫ్రెండ్స్, 2 years అయింది ఇది పెట్టి. 2 yearsలో ఇంత పెద్దగా అయిపోయింది. కానీ 2 years నుంచే పూలు పూస్తున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వర్షాకాలం మొదలైంది కదా, ఇప్పుడే ఇంకా కాలేదు ఫ్రెండ్స్, ఇంకా మేన్ ఇది జూన్ కూడా రాలే. కానీ ఫస్ట్ 2-3 వర్షాలు పడతాయి కదా, చూడండి ఎంత కాసాయో. వర్షాలు పడితే ఎక్కువ పూస్తాయి ఫ్రెండ్స్ ఈ పూలు, సన్న మల్లె పూలు. అంటే ఈ మొగ్గలాగానే ఉంటాయి కానీ పడిపోతాయి ఫ్రెండ్స్. అంటే ఎక్కువ వికసించకుండానే కింద పడిపోతాయి, తర్వాత వికసిస్తాయి ఇవి. చూడండి, ఇక మొగ్గలే రాలుతాయి. అంటే 2-3 రోజులు చెట్టుకు అలా ఉంటే ఇలా పూలాగా ఇలా అవుతుంది ఫ్రెండ్స్ చూడండి. కానీ నార్మల్గా అయితే మొగ్గలే 2 రెబ్బలు ఇలా వికసించి ఫుల్ సెంట్ సువాసన వస్తాయి ఫ్రెండ్స్. చూడండి మీరు ఒక్క రెబ్బకే చూడండి 5-6 ఉన్నాయి ఫ్రెండ్స్, 7, 8, 10 కూడా ఉంటాయి ఫ్రెండ్స్. అంటే గుత్తులు గుత్తులుగా కాస్తాయి ఫ్రెండ్స్. ఇంకా నేను రాలిపోయాయి నైట్ వర్షానికి. చూడండి మీరు, జస్ట్ చూపిస్తున్నా. ఒక్క రెబ్బకు 5, 6, 7 ఇలా కాస్తాయి ఫ్రెండ్స్, చాలా కాస్తాయి. చూడండి ఫ్రెండ్స్, దీని పేరు నాకైతే తెలీదు. నేను సన్నజాజి మల్లెలు అంటారేమో అనుకుంటున్నా, కానీ మీరు ఏమైనా దీని పేరు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, కానీ సువాసన మాత్రం నైట్ పండుకుంటాం కదా, పక్కనే కిటికీ ఉంది ఫ్రెండ్స్, కిటికీలోంచి ఫుల్ సువాసన వస్తుంది ఫ్రెండ్స్. మార్నింగ్, ఆఫ్టర్నూన్ ఇవి వికసిస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని ఉన్నాయి, ఒక్క రెప్పకు 10 అలా అవుతాయి ఫ్రెండ్స్. చూడండి, వర్షాలు పడితే ఇంకా ఎక్కువ అవుతాయి ఫ్రెండ్స్ ఇవి. అంటే మామూలుగా ఎండాకాలంలో అవుతాయి కదా మల్లెపూలు, కానీ ఇది సంవత్సరం మొత్తం అవుతాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కిటికీలోంచి వాసన అయితే ఫుల్ వస్తుంది ఫ్రెండ్స్, సెంటు వాసన.
చూడండి, ఇంకా పైకెక్కి చూపించలేకపోతున్నాను. ఇది మా గార్డెన్ ఫ్రెండ్స్, చిన్నది. ఇక్కడ గంగనేరుడు వండు అంటారు కదా, అది పై చెట్టు ఉంది. తీగ అయితే చూడండి ఫ్రెండ్స్ ఎంత పాకిపోయిందో పైకి. కనిపిస్తున్నాయా లేదో కానీ చాలా మొగ్గలు అయ్యాయి ఫ్రెండ్స్ ఒక్క వర్షానికే. చూడండి, కెమెరాలో అయితే కనిపించడం లేదు, జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. చూడండి, మొత్తం ఇంకా రాలిపోయాయి ఫ్రెండ్స్. 1 kg వరకు కింద రాలిపోతే ఒక పక్కింటి వాళ్ళు వచ్చి తీసుకుపోయారు. కానీ ఇంకా ఉన్నాయి చెట్టుకు. మీకు కొంచెం తెంచి కూడా చూపిస్తాను నేను మీకు. వీడియోలో కనిపించడం లేవు ఇవి, కానీ ఫుల్ సెంటు వాసన ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, 2 గులాబీలు కూడా పూసాయి ఫ్రెండ్స్. మొక్కల్ని ఈ కుండీలో పెట్టాను నేను 1 year back. ఇది ఇప్పుడు చాలా పెరిగిపోయింది. చూడండి, కరివేపాకు చెట్టు కూడా చాలా పెద్దగా అయిపోయింది. స్పెషల్గా జామకాయలు చూడండి ఫ్రెండ్స్, జామకాయలు చాలా కాశాయి. వర్షాకాలం జామకాయలు ఫ్రెండ్స్ ఇవి. ఇవి చాలా పెద్దగా అవుతాయి ఇప్పుడు. చూడండి మా మమ్మీ ఇక్కడ కూడా ఒక ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది బొడ్డు మల్లెలు అంటారు కదా, పెద్దగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి మల్లెలు. ఆ చెట్టు జామకాయలు చూడండి ఎన్ని కాశాయో జూమ్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, కనిపించడం లేదు అవి పచ్చ చెట్లు, కానీ ఫుల్ అవుతాయి ఫ్రెండ్స్ జామకాయలు అయితే. ఇవి తైవాన్ జామ ఫ్రెండ్స్, రెడ్ ఉంటుంది లోపల. ఒక 100 గ్రామ్ వరకు అవుతుంది ఫ్రెండ్స్ ఒక్కొక్క జామకాయ. చూడండి, ఫుల్ కాసాయి జామకాయలు కూడా ఈ సంవత్సరం. ఇది జూన్, జూలై, ఆగస్ట్లో అవుతాయి ఫ్రెండ్స్. ఆగస్ట్ వరకు, జూన్ జూలై నుంచి స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్ తొందరగా. చూడండి, పుదీనా ఉన్నది ఇక్కడనే, 2 కుండీల్లో పుదీనా వేసాము. జామ చెట్టు అయితే ఇది 10 years friends దాని ఏజ్. ఇక్కడ నిమ్మకాయలు కూడా మొన్నే అయినాయి ఫ్రెండ్స్. చూడండి, నిమ్మ చెట్టు ఇది. ఇప్పుడు మళ్ళీ పూత వస్తుంది నిమ్మ చెట్టుకి. నిమ్మకాయలు కూడా చాలా కాస్తాయి ఫ్రెండ్స్, గుత్తులు గుత్తులుగా కాస్తాయి ఈ చెట్టుకి. చూడండి, ఇక్కడ పువ్వు కనిపిస్తుంది కదా, ఫ్లవర్ అవుతుంది ఇప్పుడు. ఇప్పుడు కాస్తుంది ఫ్రెండ్స్ వర్షాకాలం మళ్ళీ. మా వీధిలో వాళ్ళు అయితే చాలా ఫ్రెండ్స్ నిమ్మకాయలు జామకాయల పండుగ ఉంటుంది. ఇక్కడ కూడా పుదీనా ఉంది చూడండి ఫ్రెండ్స్, కుండీలో నాటాం ఇక్కడ. ఇది సేంద్రియ ఎరువు తయారవడానికి చూడండి, జామకాయ రాలుతాయి కదా పక్కన చూడండి, ఇది న్యాచురల్ పప్పాయి, దేశీయ పప్పాయి ఫ్రెండ్స్. ఇది దేశీ పప్పాయి పండు చెట్టు. అది మా ఫ్రెండ్స్ వాళ్ళ చేను దగ్గర ఉంటే తిని పప్పాయి కాయలు వేస్తాయి ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా జామాకు రాలుతుంది కదా చలికాలంలో, అది మొత్తం సేంద్రియ ఎరువుగా మారిపోయింది ఇప్పుడు. చూడండి, దొండ తీగ ఇది, దొండకాయలు కూడా అవుతున్నాయి చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడు.
కానీ ఇవి ఆకుల్లో దాగి ఉంటాయి, అవి కనిపించవు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నేను మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను. రెండు ఉన్నాయి ఇక్కడ. ఇంకా మొత్తం నింకుతూ ఉంటాయి ఫ్రెండ్స్, లోపల ఉంటాయి, అవి దాక్కొని ఉంటాయి. దొండ తీగ ఫ్రెండ్స్, ఇది చాలా పెద్దగా అవుతాయి ఇవి దొండకాయలు కూడా. అంటే దేశీ దొండకాయలు కాదు ఇవి, చాలా పొడుగ్గా అవుతాయి. దొండ తీగ కూడా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడే, మీరు చూడొచ్చు వీడియోలో. ఇవైతే న్యాచురల్ పప్పాయి పండ్లు అయితే చాలా అవుతున్నాయి ఫ్రెండ్స్, ఆర్గానిక్, అసలు ఏ మందు వేయకుండా పెట్టాం ఫ్రెండ్స్. ఇక్కడ అది ఫ్రెండ్స్ పాలకూర అంటారు కదా, గులాబీలు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అదే గడ్డ అంటారు కదా, అది ఏమంటారు దాన్ని, అది తింటారు కదా, sweet potato friends, sweet potato ఉంది అది. ఇది వంకాయ చెట్లు, వంకాయలు కూడా అవుతున్నాయి ఫ్రెండ్స్. 2-3 సార్లు మా మమ్మీ తెంచి కూర వండింది, ఇప్పుడు మళ్ళీ అవుతున్నాయి వంకాయలు. పక్కన చిక్కుడు తీగ కూడా అవుతుంది ఫ్రెండ్స్. కానీ స్పెషల్గా నేను ఈరోజు మీకు ఈ మొగరా చెట్టు చూపించడానికే వీడియో చేశాను ఫ్రెండ్స్. చూడండి, వర్షానికి చాలా పెద్దగా అయిపోయింది. నేను తెంచి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు కొన్ని.
दबाया।
వీడియోలో కనిపించడం లేదు ఫ్రెండ్స్, అందుకోసం నేను మీకు తెంచి చూపించడానికే స్పెషల్గా తెంచుతున్నాను వీడియోలో. ఎలా ఉంటాయో మీరు చూడాలని నేను తెంచుతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా వీడియోలో చాలా రకాలమైన వీడియోస్ వస్తాయి. అంటే వ్లాగ్స్ పరంగా కానివ్వండి, విలేజ్ రిలేటెడ్ బ్యాక్గ్రౌండ్ వీడియోస్ కానివ్వండి, ఎంటర్టైన్మెంట్ రిలేటెడ్ వీడియోస్ కానివ్వండి. ఫ్రెండ్స్, తప్పకుండా వీడియో చూస్తున్న వాళ్ళు కొత్తగా అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఫ్యూచర్లో వీడియోస్ తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తాను. కానీ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, చాలా వైట్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. వాసన అయితే చాలా సెంటు వాసన ఫ్రెండ్స్.
थोड़ा थोड़ा अंधेरा आ रहा,
చేతుల్లో పట్టుకున్నాక కూడా చాలా సేపు వరకు వాసన వస్తుంది.
थोड़ा थोड़ा उजाला आ रहा।
మా అల్లుడు వీడియో తీస్తున్నాడు ఫ్రెండ్స్, వాడు మాట్లాడుతున్నాడు మధ్యలో మధ్యలో. వానికి తీయడానికి రాదు కానీ అయినా బాగానే తీశాడు. అంటే ఎన్నో కట్ కట్ చేశాడు.
मामा तुम ये या रेड का दबाना क्या?
నేను మొత్తం యాడ్ చేసి వీడియోస్ క్లిప్స్ మళ్ళీ మీకు చూపుతున్నాను.
बोलो तो।
నేను ఎందుకు భయపడుతున్నానంటే అందులో గులాబీ చెట్టు కూడా ఉంది ఫ్రెండ్స్, ముళ్ళు గుచ్చుకుంటాయి అందులో. అందుకోసమే నేను కొంచెం జాగ్రత్తగా తెంచుతున్నాను మీకు చూపించడానికి.
అంటే మొగరాలో మల్లెపూలలో చాలా రకాలుగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ రకం నాకైతే తెలీదు, కానీ సన్నగా ఉన్నాయి ఇవి మొగరా పూలు.
हूँ बोलो।
సన్నజాజి మల్లెలు అంటారేమో ఫ్రెండ్స్, మేబీ. కామెంట్ చేయండి, మీలో చాలామంది చూస్తారు కదా తెలిసిన వాళ్ళు.
तुम्हारा मुंह भी दिख रहा, खुला भी दिख रहा है, नीचे कर जा। हूँ बोलो। हाँ मामा तुम हो गए जब
కామెంట్ చేసి చెప్పండి ఈ ఫోటో చూశాక. నేను ఏరుతున్నాను ఫ్రెండ్స్, మొత్తం రాలిపోయాయి చాలా. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయి చూడండి. ఫుల్ సెంటు మల్లెలు ఫ్రెండ్స్ ఇవి. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్ పైన.
ऊपर।
మొత్తం తెంచడానికి నేను ప్రయత్నిస్తున్నాను, అంటే మొత్తం రాలిపోతాయి మళ్ళీ. ఎవరికైనా ఇచ్చేస్తాను మళ్ళీ ఇవి. చాలామంది తీసుకుపోయారు ఫ్రెండ్స్ 2 రోజుల నుంచి, అయినా కూడా ఇన్ని ఉన్నాయి. అంటే మేబీ 1 kg కన్నా ఎక్కువగా అయ్యాయి ఫ్రెండ్స్ ఇవి ఒక్క వర్షానికే. ఇంకా తీగ కూడా చాలా చిన్నగానే ఉంది, కానీ ఇంత కాస్తున్నాయి. అసలు ఏ మందు కూడా వేయలేదు ఫ్రెండ్స్. ఆర్గానిక్గా అదే ఆకు రాలుతుంది కదా చలికాలంలో, ఆ ఆకు రాలితే అది మొదళ్ళకు వేస్తాం ఫ్రెండ్స్ అంతే. జామ ఆకు ఉంటుంది కదా, అది రాలాక మొదళ్ళకు వేసి అదే ఎరువుగా మారుతుందని వేస్తాం ఫ్రెండ్స్. కానీ దీనికి ఏ మందు అయితే యూస్ చేయలేదు ఫ్రెండ్స్ ఫ్లవర్స్ అవ్వడానికి, ఫ్లవరింగ్కి. అయినా కూడా చాలా అయ్యాయి ఫ్రెండ్స్. వర్షం పడితే మొత్తం రాలిపోతాయి ఫ్రెండ్స్, మొత్తం ముత్యాలలాగా ఇవి. వాసన మాత్రం సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం ఇంటి ముందర ఇంట్లో మొత్తం సువాసన ఫ్రెండ్స్, సెంటు సువాసన మొత్తం. మీరు కూడా ఇలాంటిది పెట్టండి మీ ఇంటి దగ్గర కూడా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కెమెరా తీసుకోవడానికి వచ్చాను, చూపిస్తాను మీకు. చూసారా ఫ్రెండ్స్, వీటిని ఏమంటారో, ఏ మల్లె జాతి అంటారో కామెంట్ చేయండి తప్పకుండా. వీడియో నచ్చితే తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ ఛానల్లో వచ్చి, కానీ సబ్స్క్రైబ్ తక్కువ మంది చేస్తున్నారు. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి, కానీ 1 డేలో ఇవి మొగ్గ పువ్వుగా మారిపోతుంది ఫ్రెండ్స్. చాలా తొందరగా మారిపోతుంది ఇవి పువ్వులు. ఇప్పుడు ఇంత చిన్నగా అనిపిస్తున్నాయి కదా, మళ్ళీ ఈవినింగ్ చూస్తే మొత్తం ఫ్లవర్గా అయిపోతుంది అది. అది మొగ్గలాగానే ఉంటాయి ఫ్రెండ్స్. చాలా 2 డేస్ తర్వాత కొంచెం విచ్చుకుంటాయి, కానీ అసలు ఇవి ఎక్కువ విచ్చుకోవు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.